చిత్తూరు గాస్పల్ చర్చిలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని చిత్తూరు నగరంలోని చెన్నమ్మగుడిపల్లి ప్యూర్ గాస్పల్ చర్చిలో పాస్టర్ రమేష్ ప్రసాద్ ఆధ్వర్యంలో పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త విజయానందరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ రమేష్ ప్రసాద్ మాట్లాడుతూ ఈ గ్రామంలోని చర్చి నిర్మించి గత 19 సంవత్సరాలుగా పేద మహిళలకు చీరలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి సంవత్సరం యేసుప్రభు ఆశీర్వాదంతోనే తాము చేపట్టే ప్రతి కార్యక్రమం విజయవంతమవుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రేవా జోబిన్ చెక్కో, జాషువా, ధనరాజ్, మునిరత్నం తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ రాబిన్ అయ్య గారిని దేవుడు దీవించిన గాక. ఈ ప్రాంతానికి నేను 1999 డిసెంబర్ నెల 29వ తారీఖున ఈ ప్రాంతానికి వచ్చాను. ఇప్పటికీ ఈ ప్రాంతానికి వచ్చి ఇన్ని సంవత్సరాలుగా దేవుని సేవ చేస్తూ ఉన్నాను. ఈ ప్రాంతంలో నేను వచ్చిన కొత్తలో నాకు వేసుకోవటానికి బట్టలు లేకపోయినా ఒకే ప్యాంట్ షర్ట్లు ఉన్న సందర్భాల్లో ఈ గ్రామస్తులకు నాకున్నా లేకపోయినా వారికి చీరలు పంచిపెట్టాలని, నా ప్రాణం ఉన్నంత వరకు పేదలు నేను ఆదరించాలని, పేదలకు సపోర్ట్ చేయాలని, ఆహారం లేని సమయాల్లో అన్నం ఇచ్చిన బిడ్డలకు నాకు తెల్లన్నం ఇచ్చిన వాళ్ళకి బిర్యానీగా పెట్టాలని దేవుడు నా మనసులో ఇచ్చాడు. కాబట్టి ఇప్పటికీ 19 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పేదల కొరకు సహాయం చేస్తున్నాం.
దైవ సేవకులందరికీ యేసుక్రీస్తు నామమున శుభాభివందనములతో మరి ప్రసాద్ పాస్టర్ గారు తలచినట్లుగా ఈ డిసెంబర్ 29వ తేదీ అనేక మందికి వస్త్రదానం చేయడం, ఆహారము దానము చేయడం ఎంతో ప్రాముఖ్యంగా భావించి ఉన్నారు. వారితో కలిసి జీవించి కొనసాగించే ఒక సమయాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడున్న ప్రతి వారికి నేను గుర్తు చేసేదేమంటే 2024లో దేవుని యొక్క ఆశీర్వాదాలను మనం కనులారా చూశాం. 2025లో కూడా మరింత ఆశీర్వాదములతోనూ ఆరోగ్యముతోనూ దీవెనలతోనూ దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతూ యేసు ప్రభు పరిపాలనలో ముందుకు వెళ్ళడానికి సిద్ధపరచబడుటకు సమాధానం కలిగి ముందుకు వెళ్ళడానికి సిద్ధపడదాం. యేసు ప్రభు బోధనలో ప్రధానమైన బోధన నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుడి అని తెలియజేశారు.